And our channels. Thank you very much. And as a part of our winners talk, so last DSC నుండి సక్సెస్ అయిన విన్నర్స్ నుండి సో వాళ్ళ ఎక్స్పీరియన్స్ కానీ సజెషన్స్ కానీ మన ఛానల్ ద్వారా అందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతో series of talk and series of winners talks లో భాగంగా today so we invited Jangaon district school assistant Shri Sujith Kumar sir. So welcome sir, welcome to our channel. Thank you very much for giving me your precious time in this festival mood also.
Thank you sir. Thank you sir.
Thank you very much.
First and foremost, I would like to say my heartful wishes to Zafar Education. Though you are very busy, you are giving a free cost of service to what we can say. Even village people can watch your village people can understand your things and your service also, sir. ఎందుకంటే ఎక్కడో సిటీలో ఉన్న వాళ్ళకి కాకుండా మారుమూల ప్రాంతంలో చిన్న మొబైల్ ఉన్నా కూడా, అంటే చిన్న యూట్యూబ్ మొబైల్ ఉన్నా కూడా వాళ్ళందరూ కూడా మీ యొక్క ఛానల్ చూసి అప్డేట్స్ తెలుసుకొని మోటివేట్ అయ్యి మళ్ళీ బుక్స్ ఓపెన్ చేసి చదివే వాళ్ళు చాలా మంది ఉన్నారు సార్.
Yes.
అలాంటి వారిలో నేను కూడా ఒక్కనే. ఎందుకంటే ఇప్పుడు Zafar Education అనేది ఇప్పుడు మేము అన్ని రకాల న్యూస్ పేపర్లు మీరు ఎంత శ్రమ తీసుకుంటారో నాకు అర్థమైపోయింది. ఎందుకంటే అన్ని న్యూస్ పేపర్ల ఇన్ఫర్మేషన్ అంతా తెలుసుకొని అక్కడ ఏమి ఇచ్చిందో చదవకుండా అందులో ఉన్న మెయిన్ కోర్ కంటెంట్ అనేది సింపుల్ గా సామాన్య మనుషులకు కూడా, ఈవెన్ మీకు విషయం చెప్పాలా సార్, మా నాన్న కూడా మీ ఛానల్ ఫాలో అవుతాడు.
Yes. Oh, great.
అంటే ఏం డిఎస్సి అప్డేట్స్ ఏం వచ్చినాయి, ఆ డిఎస్సి ఎలా ఉంది, మన రాష్ట్రంలో ఎడ్యుకేషన్ సిస్టమ్ ఎలా ఉంది, ఎడ్యుకేషన్ గురించి లేటెస్ట్ అప్డేట్స్ ఏముంది అంటే ఫస్ట్ రాగానే మీ వీడియో పెట్టగానే చూసే మొట్టమొదటి వ్యక్తి అంటే మా నాన్న కావచ్చు అనిపిస్తుంది నాకైతే.
<laughs>
నాకే చెప్పేది, అరే DSC ఇట్లా 1:3 పలానా రోజు పెడతారంట, ఇట్లా ఉంటుంది అంటే నాకే చెప్పేది మా నాన్న వచ్చి.
Yeah.
మా నాన్న 10th వరకు చదువుతున్నారు, మా నాన్న ఆటో నడుపుతారు, ట్రాలీ ఆటో నడుపుతారు.
Oh,
నేను ఒకసారి చూపెట్టిన మా నాన్నకంతే. ఆయన ఇంకా నేను హైదరాబాద్ ఉన్నప్పుడు కూడా నేను హైదరాబాద్ ప్రిపేర్ అయినా సార్ నేను, ఆయన కూడా నాకు చూసి చెప్పేది అన్నట్టు.
okay.
Thank you for your service sir and valuable time also.
Thank you very much, sir. And special thanks to your father also. So he's a great supporter of my channel <laughs> today, I think.
Yes sir.
<laughs> Thank you very much. First of all, introduce yourself as your profile as to our viewers. So how you become a teacher. So what is your inspiration as how you started your journey to school assistant bioscience?
Okay sir. Good morning everybody. This is Sujith Kumar Tatikayala. I have been selected as school assistant biological science from Janagama district. I am now present. I am working at Kodakandla ZPHS. I am very happy to say this. Because of this happy, after lot of struggles, I can say proudly this is the happiest moment. ఎందుకంటే నేను కూడా ఒక మామూలు పేద కుటుంబంలో మారుమూల పల్లెటూరులో పుట్టాను నేను. నాకు చిన్నప్పుడు నా పరిస్థితుల వల్ల నేను ఒక టీచర్ కావాలనుకున్నాను. ఎందుకంటే మా విలేజ్ చాలా కొంచెం ఎడ్యుకేషన్ అనేది చాలా తక్కువ ఉంటది. అయితే నేను చిన్నప్పుడు మా ఊర్లో, మాది జఫర్గఢ్ మండలం, సాగరం గ్రామం, జనగామ జిల్లా. సాగరం గ్రామం, జఫర్గఢ్ మండల్, జనగామ జిల్లా. చిన్నప్పుడు నేను క్రిస్టియన్ మిషనరీ స్కూల్లో చదువుకున్నాను. అయితే వాళ్ళు ఇంగ్లీష్లో మాట్లాడేటప్పుడు నేను అనుకునేది, పెద్ద అయినాక నేను కూడా ఇంగ్లీష్లో మాట్లాడాలి వాళ్ళలాగా, ఏం నాకు అర్థం కాకపోయేది అన్నట్టు. ఓకే, అక్కడ ఉన్న ఫాదర్స్ ను, సిస్టర్స్, నన్స్ చూసి నేను కూడా ఒకరోజు వీళ్ళలాగా ఇంగ్లీష్లో మాట్లాడాలనుకునేవాడిని. అయితే మా పరిస్థితులు అన్ని కూడా నా బాల్యం అంతా కూడా మా విలేజ్ లో గడిచింది కాబట్టి నా ఫ్రెండ్స్ అందరూ కూడా ఇంటి దగ్గర పశువులు కాసుకునే వాళ్ళు, చిన్న చిన్న జీతాలు ఉండే వాళ్ళు, పనిచేసే వాళ్ళు అన్నట్టు. అలాంటి టైంలో కూడా మా నాన్న అప్పుడే ఇంటర్మీడియట్ పాస్ అయినలో, మా అమ్మ 10th class చదువుకుంది. అప్పుడు మా నాన్నకి ఎడ్యుకేషన్ మీద ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి అలాంటి సొసైటీ మధ్యలో ఉన్నా కూడా చదువుకునే అవకాశం కేవలం మా మిషన్ హై స్కూల్ మా సాగరం గ్రామంలో 1935లో దాన్ని ఎస్టాబ్లిష్ చేసింది అన్నట్టు. మా బాబాయ్ కూడా డాక్టర్ ఉన్నారు, మా అత్తమ్మ కూడా డాక్టర్ ఉంది. అంటే మా నాన్న ఇంటర్మీడియట్ వరకు చదువుకున్నారు. అయితే ఆయన సరి అయిన గైడెన్స్, కొంచెం డబ్బు లేకపోవడం వల్ల చిన్నగా లోన్ తీసుకుని ఆయన వేరే చిన్న రైస్ మిల్ లాగా పెట్టే వాళ్ళ చిన్నప్పుడు.
Yes.
అయితే వీళ్ళందరూ సొసైటీని మార్చాలంటే ఒక టీచర్ వల్లనే అయితే నేను గ్రహించిన అన్నట్టు. ఇప్పుడు ఎందుకంటే డాక్టర్ అనుకో ఆయన ప్రొఫెషన్ ఉంటది, టీచర్ అంటే నిరంతర విద్యార్థి, నిరంతరం నేర్చుకుంటూ సమాజాన్ని గమనిస్తూ.
Nice. అవును. ఎస్.
మళ్ళీ ఇంకొకటి సరే, నాకు మేము చాలా పూర్ ఫ్యామిలీ కాబట్టి నాకు ఏమర్థమైందంటే మనకు ఆ వెనక తాత ముత్తాతలు సంపాదించిన ఆస్తులు లేవు.
అవును.
మనకున్న ఆస్తి ఒకటే, చదువు. మనం బాగా చదవాలి.
Yes. Okay. Okay sir.
చదివినప్పుడే ఈ సొసైటీని మనము మార్చగలమని ఒక నాకు కొంచెం కోల్డ్ అయింది సార్, వాయిస్ డిఫరెంట్ వస్తుంది.
Yes. Okay. Okay sir.
I'm very sorry.
Clear, clear, it's clear.
అయితే అట్లా నేను చిన్నప్పుడు ఆ మిషన్ హై స్కూల్ చదువుకున్నాను. అక్కడ ఉన్న ప్రభావం అనేది నాకు చాలా పడింది. తర్వాత 6th class కర్ణపూర్లో చదువుకున్నాను. 7th class మళ్ళీ బ్యాక్ టు జఫర్గఢ్లో చదువుకున్నాను. తర్వాత నేను చిన్నప్పటి స్టడీలో యావరేజ్ సార్, నేను పెద్ద టాపర్ నేమ్ కాదు, యావరేజ్ స్టూడెంట్ నేను. ఏదో అందరు పాస్ అవుతాను, నేను పాస్ అవుతున్నా. చిన్న ఉన్నప్పుడు ఇక్కడ నా ఫ్రెండ్స్ అందరూ కూడా 5th class తర్వాత వాళ్ళకు కొంచెం డబ్బులు లేక అందరు ఇక్కడే డ్రాప్ అయ్యారు. అందులో నుంచి నేను ఒక్కనే కర్ణాపూర్ అంటే మాకు ఒక 40 కిలోమీటర్స్ ఉంటుంది, అక్కడ చదువుకున్నాను. అక్కడ నాకు హోమ్ సిక్ వల్ల హాస్టల్లో ఉండబుద్ధి కాలేదు. ఉండబుద్ధి కాబట్టి మళ్ళీ జఫర్గఢ్ అంటే మా మండల హెడ్ క్వార్టర్కి వచ్చాను. 7th class నేను మంచిగా చదువుకున్నాను. అప్పుడు AP social welfare residential school Ghanpur station Ghanpur లో ఉన్న దాంట్లో మా నాన్న నా ఎంట్రన్స్ ఎగ్జామ్ రాపిచ్చింది సార్. నన్ను రాపిస్తే అందులో సీట్ రావడం జరిగింది. నా 8th class నుంచి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ వరకు కూడా సోషల్ వెల్ఫేర్ స్టేషన్ గన్పూర్లో చదువుకున్నాను సార్ నేను.
Great.
Government అంతా గవర్నమెంట్ సెక్టారే. తర్వాత నేను అప్పుడు కూడా నేను స్కూల్లో ఉన్నప్పుడు కూడా ఎప్పుడన్నా టైం ఉన్నప్పుడు మా ఫ్రెండ్స్కు నేను బాటనీ కానీ నేను ఎక్స్ప్లెయిన్ చేసేది బోర్డు మీద, ఒక బాటనీ సార్ గారు నేను కావాలని నాకు బాగుండేది అన్నట్టు. ఎందుకంటే ఒక టీచర్ అయితేనే సమాజాన్ని మార్చగలడు. ఏ వ్యక్తి అంటే రకరకాల ప్రొఫెషన్ ఉన్నాయి, వాళ్ళ ప్రొఫెషన్ లో వాళ్ళు సర్వీస్ చేస్తూ ఉంటారు. కానీ ఏ ప్రొఫెషన్ తయారు చేయాలన్నా టీచర్ నుంచే పోవాలి కదా. ఇప్పుడు లాయర్ కావాలన్నా టీచరే ఉండాలి, డాక్టర్ కావాలన్నా టీచరే ఉండాలి, ఇంజనీర్ కావాలన్నా టీచరే ఉండాలి, ఇంకా ఏమైనా సాఫ్ట్వేర్ ఏదైనా కావాలన్నా నాకు అది బాగా ఇష్టం అన్నట్టు. టీచింగ్ చేయడము, పిల్లలతో ఎక్కువ ఇంటరాక్ట్ కావడము. ఇంకా నేను చదువుకుని చిన్నప్పటి నుంచి తెలుగు మీడియం కాబట్టి మారుమూల గ్రామంలో
Yes sir, we believe also. Yes. So teacher is very commendable, responsible, and such a huge, impactable profession on the society.
మారుమూల
I think and we believe so much.
అవును సార్.
సార్, అయితే నేను ఎట్లాగైనా సరే చదువుకోవాలని స్కూల్ డేస్ లో ఉన్నప్పుడు కూడా కొంచెం కొంచెం ప్రయత్నం చేసేది. కాకపోతే నాకు ఒకటి ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ బాగుండేది. ఏంటిది, మనం చెప్పగలమా, మనం చేయలేము, మనం యావరేజ్ స్టూడెంట్ అనే ఒకటి ఉండేది. కానీ ఇంగ్లీష్ మాత్రం నేను కొంచెం మంచిగా నేర్చుకున్నాను సార్. మాకు స్కూల్లో ఉన్నప్పుడు మోహన్ రెడ్డి సార్ అని ఉండే, సురేష్ సార్ అని ఉండే అన్నట్టు. వాళ్ళు ఇంగ్లీష్ చాలా బాగా చెప్పేది మాకు. కాకపోతే నాకు మ్యాథ్స్ లో కొంచెం యావరేజ్ ఉండే సార్ నేను. దానివల్ల ఇంటర్మీడియట్ లో నేను బైపీసీ తీసుకోవడం జరిగింది. తర్వాత డిగ్రీ వచ్చేసి arts and science college sir. అయితే నాకు తెలుగు మీడియంలో సీట్ రాకపోవడం వల్ల నేను ఇంగ్లీష్ మీడియంలో అట్లా ఆప్ట్ చేసుకున్నా. కానీ నాకేం ఇంగ్లీష్ రాదు అప్పటి వరకు కూడా, ఏదో మామూలుగా వచ్చేది. గవర్నమెంట్ స్కూల్ కాబట్టి అప్పుడు Telugu medium schools sir, English medium schools లేవు అప్పుడు మనకి. ఎప్పుడు అరౌండ్ 2001 ఆ టైంలో అన్నట్టు. 2001లో నా ఇంటర్మీడియట్ అయిపోయింది. 2001 నుంచి 2004 వరకు నా డిగ్రీ సార్. అయితే డిగ్రీలో ఇంగ్లీష్ మీడియం తీసుకోవడం వల్ల, సీట్ రాకపోవడం వల్ల వాళ్ళు చెప్పే క్లాసు నాకు అర్థం కాకపోయేది. వాళ్ళు ఒకటి చెప్తే నేను ఒకటి అర్థం చేసుకునేది. అట్లా డిగ్రీలో మొత్తం ఆల్మోస్ట్ ప్రతి ఇయర్లో ఒక 2-3 సబ్జెక్టులు కలిపి మొత్తం 11 సబ్జెక్టులు ఆగినాయి సార్ నాకు. ఇక ఒక 11 సబ్జెక్ట్స్ వరకు ఆగినాయి. ఇక మనకు మన వల్ల కాదు, మనకు ఎడ్యుకేషన్ మనకు చదువు రాదు అని చెప్పేసి కొద్ది రోజులు నేను హైదరాబాద్కి వెళ్ళిపోయినా. హైదరాబాద్కి వెళ్ళి మన మౌలాల్లో ఉన్న కోకోలా కంపెనీలో అప్పుడు మా నాన్న పనిచేసేది. ఇక మా నాన్నతో పాటు నేను కూడా ఒక షిఫ్ట్లో వెళ్ళి, మా నాన్న ఏం చేసిండు, మళ్ళీ ఇట్లా చదువు డిస్టర్బ్ అయింది కదా అని చెప్పి ట్యూషన్ పెట్టించిన అక్కడ నాకు కెమిస్ట్రీ అవన్నీ ట్యూషన్ పెట్టించిండు. ట్యూషన్ పెట్టిస్తే ఆ ట్యూషన్కి వెళ్ళి వచ్చి మళ్ళీ పని చేసుకునే అన్నట్టు. అట్లా కూడా లాస్ట్ లాస్ట్కు అన్ని కొంచెం క్లియర్ చేసినా ఒక 5 సబ్జెక్ట్స్ ఆగినాయి సార్. ఇక నా వల్ల అయితే లేదు అవి చేయడం. ఇక జువాలజీ ఆగింది, కెమిస్ట్రీ అయినా వల్ల అయితే లేదు. ఇక ఒకనొక సందర్భంలో చదువు కూడా మొత్తం వదిలేద్దాం అనుకున్నా. అలాంటి టైంలో నాకు ఇంటర్మీడియట్ లో మంచి ఫ్రెండ్ ఉండే సార్, క్రాంతి కుమార్ అని. ఇప్పుడు స్కూల్ అసిస్టెంట్ ఫిజికల్ సైన్స్ మన సార్ ఇప్పుడు మంగపేటలో చేస్తాడు స్కూల్ అసిస్టెంట్ ఫిజికల్ సైన్స్ ప్రస్తుతం. అతను ఏం చేసిండు, నా క్లోజ్ ఫ్రెండ్ కదా, అతను అప్పుడే టీటీసీ చేసిండు. నేను టీటీసీ ఏం చేయలేదంటే నాకు మ్యాథ్స్ రాదు అని ఒక నెగిటివ్ ఫీలింగ్ ఉండే అన్నట్టు. తను ఎంపీసీ, సో ఆయన మ్యాథ్స్ స్టూడెంట్ కాబట్టి వాళ్ళ మామయ్య కూడా ప్రొఫెసర్ బన్నా ఐలియా గారు అని మన తెలుగు డిపార్ట్మెంట్ కేయూలో ఆ సార్ గైడెన్స్ క్రాంతికి ఉండేది. ఆ గైడెన్స్ వల్ల క్రాంతి టీటీసీ చేసిండు. 2005-6లో డిఎస్సి జాబ్ సెలెక్ట్ అయింది సార్. అప్పుడు ఆయన కొంచెం ఇన్కమ్ కొంచెం కొంచెం వస్తుంది, కొంచెం చిన్న చిన్న ఇన్కమ్ వస్తుంది. అప్పుడు నాకు తెలియకుండానే ఎగ్జామ్ ఫీజు కట్టేసిండు. ఇక అరే నా ఫ్రెండ్ ఇట్లా అయిపోయింది కదా అని అప్పుడు హైదరాబాద్లో ఉన్నా, నాకు తెలియకుండానే సప్లీ ఫీజు కట్టేసిండు. వాళ్ళ మామయ్య దగ్గర హెల్ప్ తీసుకొని, వాళ్ళ అత్తమ్మ దగ్గర హెల్ప్ తీసుకొని, సహాయం తీసుకొని నాకు ఫీజు కట్టేసిండు. ఫీజు కట్టేసి నేను డైరెక్ట్ వచ్చి రాసి మళ్ళీ ప్రిపేర్ అవ్వకుండా రాసిన సార్. ఇక మొత్తం మీద అయితే నేను 2005 సెప్టెంబర్, అక్టోబర్ సెప్టెంబర్లో డిగ్రీ క్లియర్ చేసిన సార్ నేను. ఇక అయితే ఈ గ్యాప్లో నేను చాలా డిప్రెషన్లోనే, ఇక చదువు మనకు చదువు రాదు, మన వల్ల కాదు, ఈ ఇంగ్లీష్ మీడియం ఇవన్నీ కాదని చదువు కొంచెం వదిలేసిన. అయితే నాకు కామన్గా అలవాటు ఉండేది అన్నట్టు, కొంచెం బుక్స్ చదువుతా నేను. హన్మకొండలో సెంట్రల్ లైబ్రరీకి ఒకరోజు వెళ్ళినప్పుడు అక్కడ ఒకటి మన వార్తా పేపర్ ఉండే సార్, అప్పుడు ఫేమస్, అప్పుడు 2004 ఆ టైంలో.
అవును.
వార్తా పేపర్లో నాకు ఏం కనిపించిందంటే వివేకానంద కొటేషన్ కనిపించింది. నీ యొక్క విజయ సాధనలో 1000 సార్లు నువ్వు విఫలమైనా కూడా మళ్ళీ ప్రయత్నించు అన్నాడు.
ఓకే.
నేనేమో ఒక 2-3 టైమ్స్లో ఫెయిల్ అయినా కదా, ఆయన 1000 సార్లు అన్నాడు అంటే మనం కష్టపడి సాధిస్తే మనము ఏదైనా సాధించగలం అనిపించింది. తర్వాత నేను జనగాము ఎడ్యుకేర్ కాలేజ్ ఆఫ్ ఎడ్యుకేషన్ లో బిఎడ్ జాయిన్ అయినా సార్. నేను జాయిన్ అయిన తర్వాత 2006లోనే, 2007 ఆ టైంలో మా ఫ్రెండ్ 2006లో పరమేశ్వర్ అని ఎస్ఏ బయో సైన్స్, అతను అప్పుడు జాబ్ కొట్టిండు, డిగ్రీ క్లాస్మేట్, అతను క్లాస్ లో టాపర్ గా ఉండేది అన్నట్టు. ఇక తర్వాత నా బిఎడ్ అయిపోయిన వెంటనే ఫ్రెష్ గా 2009-8లో డిఎస్సి పడింది సార్.
ఓకే.
ఆ టైంలో నాకు సబ్జెక్ట్ మీద కొంచెం అవగాహన లేక నేను కొంచెం ప్రిపరేషన్లో కొంచెం ప్రాపర్గా ప్రిపేర్ కాలేదు సార్ నేను. అప్పుడు జాబ్ మిస్ అయింది. ఆ డిఎస్సిలో నా ఫ్రెండ్స్ మెట్టపల్లి భాస్కర్ అండ్ చిలగాని కిరణ్ వీళ్ళిద్దరూ డిఎస్సి 2009లో సెలెక్ట్ అయింది సార్. సెలెక్ట్ అయిన తర్వాత నేను చాలా డిప్రెషన్కి వెళ్ళిపోయినా. వాళ్ళేమో 2000 నా డిగ్రీ కొంచెం గ్యాప్ వచ్చింది కదా, ఆ టైంలో వాళ్ళు బీఎడ్ కంప్లీట్ చేసుకున్నారు.
అవును.
2006లో డిఎస్సి మిస్ అయింది వాళ్ళకి. అప్పుడు ఎస్జిటి కూడా ఛాన్స్ ఉండే. అయితే నాకు ఎస్జిటి మ్యాథ్స్ రాదు కదా, ఎప్పుడు నాకు మ్యాథ్స్ ఇబ్బంది పెట్టేది అన్నట్టు. అయితే నేను అట్లా చేయడం వల్ల ఏమైంది, ఆ 2009 డిఎస్సి నాకు రాలేదు సార్. నాకు రాకపోతే నేను కొంచెం డిప్రెషన్కి వెళ్ళిపోయినా. ఇంటి దగ్గరే ఉన్న కొద్ది రోజులకు మళ్ళీ వేరే చిన్న ప్రైవేట్ స్కూల్లో జఫర్గఢ్లో మ్యాగ్మార్ అని ప్రైవేట్ స్కూల్లో జాయిన్ అయినా.
ఓకే.
జాయిన్ అయిన తర్వాత అప్పుడు డిఎస్సి ఏం పడలేదు. మళ్ళీ నాకు ఇంగ్లీష్ నేర్చుకోవాలని బాగా కోరిక ఉండేది అన్నట్టు. అయితే మా సాగరం గ్రామం నుంచి ఒక క్రిస్టియన్ బ్రదర్ ఉండే, బ్రదర్ బాలారెడ్డి అని, అతను ఖమ్మంలో ప్రిన్సిపాల్ మాన్ఫోర్ట్ స్కూల్లో. నన్ను అక్కడి నుండి రేపల్లెకి తీసుకెళ్ళింది సార్. రేపల్లెకి తీసుకెళ్ళిన తర్వాత అక్కడ టీచర్ సెలెక్ట్ చేసింది నన్ను. నేను 5th 6th వాళ్ళకి ఇంగ్లీష్ చెప్పాలి, నాకేం ఇంగ్లీష్ ఎక్కువ రాదు. అక్కడ ఉన్న వాళ్ళకంటే నాకే కొంచెం బెటర్ అనిపించి నేను ఇంగ్లీష్ నేర్చుకున్నాను. చాలా సార్లు పారిపోద్దాం అనుకున్నాను నేను. అంటే మనకు చదువు రాదు, ఇంగ్లీష్ చెప్తాను ఏంటంటే అక్కడ పిల్లలు మాట్లాడే ఇంగ్లీష్కు 2-3 సార్లు సూట్ కేసు సర్దుకున్నా. అరే నా ఊరైనా తీసుకొచ్చిండు ఆయన, నేను మోసం చేయొద్దని చెప్పేసి ఎర్లీ మార్నింగ్ 3 o'clock train ఉంటుంది అక్కడ, ఆ ట్రైన్ ఎక్కుద్దామని చెప్పేసి 3-4 టైమ్స్ లగేజ్ ప్యాక్ చేసుకున్నా. కానీ ఎక్కడ పడిపోయినా అక్కడ నిలబడాలని చెప్పేసి డిగ్రీ పాస్ అయినా బీఎడ్ చేసినాము. ఎస్, మనం ఖచ్చితంగా ఏదన్నా కాకపోతే స్లోగా ట్రై చేద్దాం, మనం చిన్న చిన్న ట్రై చేద్దామని 2 years అక్కడ ఉన్నాను. కష్టపడి ఇంగ్లీష్ నేర్చుకున్నాను. 6th 5th వాళ్ళకి ఇంగ్లీష్ చెప్పిన సార్ నేను. చెప్పిన తర్వాత ఆ బ్రదర్ నాకు 2 సంవత్సరాలు కలిసినాము. కానీ ఒకే ఒక్కసారి నేను తెలుగులో మాట్లాడాను ఆయనతోటి. ఒక్కసారి తెలుగులో మాట్లాడినా. ఇక మాట్లాడిన తర్వాత అప్పుడు తెలంగాణ ఉద్యమం అనేది ఉధృతంగా జరుగుతుంది. ఆంధ్ర గుంటూరులో ఉన్నా కదా, నాకు ఉద్యమం అవన్నీ నాకు ఉండబుద్ధి కాలే.
అవును.
ఉండబుద్ధి కాకపోతే నేను మళ్ళీ మన తెలంగాణకు వచ్చేసి మ్యారేజ్ చేసుకున్నాను. మ్యారేజ్ చేసుకుని ఒక ఏకశిల స్కూల్లో ఇంగ్లీష్ నుంచి నా మ్యారేజ్ అయిన తర్వాత స్టేషన్ ఘన్పూర్లో సెయింట్ మేరీ స్కూల్లో నాకు బయాలజీ చెప్పమన్నారు సార్.
అవును.
బయాలజీ నాకు బయాలజీ కొంచెం అంత రాకపోయేది, నేను యావరేజ్ స్టూడెంట్ కదా, అట్లా అనిపించేది. 2020 వరకు ఆ స్కూల్లో కొంచెం మంచిగా కష్టపడి నేర్చుకున్నాను సార్ నేను. ఇక 2020 రాగానే కరోనా వల్ల నా లైఫ్ స్టైల్ మొత్తం డిస్టర్బెన్స్ అయిపోయింది. అప్పుడు నాకు గవర్నమెంట్ జాబ్ ఉంటే మంచిగుండు అని నాకు ఆలోచన వచ్చి చాలా ఇబ్బంది పడ్డాను. ఆ టైంలో నేను 2021లో హైదరాబాద్కి వచ్చి సీటెట్ ఎగ్జామ్ రాసిన.
యెస్.
ఎలాంటి గైడెన్స్ లేకుండా రాయడం వల్ల అంతకుముందు మన 2011లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ పెట్టే టెట్ ఎగ్జామ్ క్వాలిఫై అయినా 90 మార్క్స్ వచ్చినాయి నాకు.
ఓకే.
ఎక్కువ ఇంగ్లీష్ బయో సైన్స్ వల్ల తెలుగు వల్ల వచ్చినాయి అన్నట్టు. 2021లో హైదరాబాద్కి వచ్చి ఒక కోచింగ్ సెంటర్లో కోచింగ్ తీసుకున్నాను సార్ నేను. కోచింగ్ తీసుకున్న తర్వాత కొంచెం కొంచెం మ్యాథ్స్ ఫియర్ అనేది పోయింది. ఇక పోయిన తర్వాత నాకు కొంచెం మనీ ఎకనామికల్ ఇబ్బంది అయ్యేది.
అవును.
అయితే మా నాన్న ఆటో నడిపించి నాకు డబ్బులు పంపించేశారు నాకు. మా అమ్మ అంగన్వాడీ టీచరు. ఇక మా ఇద్దరు చెల్లెలు నాకు. మా చిన్న చెల్లె కూడా తన పాకెట్ మనీ ఎప్పుడైనా అంతో కొంత హెల్ప్ చేసేది. ఈ చదువుకోవడానికి హైదరాబాద్ పోవడానికి కారణం ఇవ్వాలంటే నా friend circuit Kranti plus Parameshwaru, Kiran, Bhaskar, Vijay, రఘు, నాగరాజు, వీళ్ళందరూ కూడా నా మీద నమ్మకం పెట్టిండ్రు. అరే నువ్వేం బాధపడకు, నువ్వు మంచిగా చదువుతావు, నువ్వు నీకు ఇంగ్లీష్ కూడా వచ్చి ఇంగ్లీష్ కూడా ఇంప్రూవ్ అయినావు కదా. అప్పటికి నేను ఇంగ్లీష్ బాగా ఇంప్రూవ్ అయిపోయాను సార్. నేను ఇక తెలుగు మీడియంలో కూడా క్లాస్ చెప్పలేనంత ఒక సబ్జెక్ట్ కమాండింగ్ వచ్చింది. ఇప్పుడు మనకు జాబ్ రావాలి, చాలా స్ట్రగుల్స్ అయినా నాకు రకరకాల బుక్స్ రిఫర్ చేసే Telugu medium book, English medium book, dictionary. అప్పుడు ఇంకా ఈ మొబైల్ ఇంత ఇంటర్ ఇంత డెవలప్ కాలేదు సార్. నేను ఆక్స్ఫర్డ్ డిక్షనరీ అవన్నీ స్ట్రగుల్ చేసుకొని చాలా ఇబ్బంది పడుకుంటా వేరే వాళ్ళ గైడెన్స్ తీసుకొని నా సబ్జెక్ట్ ఇంప్రూవ్ కావడానికి ప్రతి సిచ్యువేషన్ లో గైడెన్స్ గా పనిచేసిన నా ఫ్రెండ్సే, నా డిగ్రీ ఫ్రెండ్సే. వాళ్ళు ఎకనామికల్గా నన్ను సపోర్ట్ చేయడం వల్ల అక్కడికి వచ్చి నేను ప్రిపేర్ చేయడం కావడం జరిగింది సార్. అయితే అప్పుడప్పుడు కొంచెం మనీ లేనప్పుడు నేను క్యాటరింగ్ బండి కూడా వెళ్ళేవాడిని సార్, చిన్న చిన్నగా, అంటే 300 400 వచ్చేది నాకు. ఏదేమైనా కూడా హైదరాబాద్ దిల్సుఖ్ నగర్ లో ఉన్నా నేను, దిల్సుఖ్ నగర్ లో ఉండి ప్రిపేర్ అయ్యా సార్. ప్రిపేర్ అయ్యే టైంలో అక్కడ కొందరు ఫ్రెండ్స్ పరిచయం అయిన గురుకుల ఎగ్జామ్ ప్రిపేర్ అయినా. అయితే నాకు కొన్ని గురుకుల ప్రిపేర్ అయ్యేటప్పుడే మన Zafar Education ఛానల్లో ఫ్రీ నోట్స్ పెట్టారు సార్, పీడిఎఫ్ నోట్స్లు. ఆ పీడిఎఫ్ నోట్స్లు కూడా నాకు చాలా యూజ్ అయినాయి అన్నట్టు. ఏమన్నా గురుకుల గురించి కానీ మన ఎడ్యుకేషన్ గురించి కానీ ఏ లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ ఉన్నా ఫస్ట్ Zafar Education లో పెట్టేది అన్నట్టు. ఆ సార్ చెప్పే విధానం కానీ, ఆ వాయిస్ కానీ, దాని వెనుక ఉన్న శ్రమ కానీ అనుకుని కొంచెం పీడిఎఫ్ నోట్స్ డౌన్లోడ్ చేసుకున్నాను. ఆ ఇన్స్టిట్యూట్ వాళ్ళు ఇచ్చిన నోట్స్ కానీ, మళ్ళీ సీటెట్ సంబంధించిన నోట్స్ కానీ ప్రతి సీటెట్ క్లియర్ చేశాను సార్ నేను. అయితే నాకు 2023లో గురుకుల రాశాను నేను. అయితే నాకు పీజీ లేకపోవడం వల్ల గురుకుల జాబ్ మిస్ అయింది సార్. అయితే అందరు నాకు జాబ్ వస్తుంది అనుకున్నారు కానీ మిస్ అయిపోయింది. మిస్ అయిపోయిన తర్వాత నా పక్కన ఉన్న రీడింగ్ హాల్ ఉన్న నా ఫ్రెండ్స్ అందరికి వచ్చింది, గంగా ప్రసాద్ కానీ, రవికి కానీ, ఇంకా చాలా మందికి వచ్చింది అన్నట్టు. నాకు రాకపోయేసరికి ఎక్కడో ప్రయత్నం లోపం ఉంది అని చెప్పేసి నేను చాలా డిప్రెషన్కి వెళ్ళిపోయినా.
Okay.
ఈవెన్ మా ఫాదర్ కూడా, మా పేరెంట్స్ ఎవరికి చెప్పలేదు నేను, నాకు చదువు రాదు, మళ్ళీ డిగ్రీ అసలు 5 సంవత్సరాలు డిగ్రీ చేసినాం మనం, ఇక మళ్ళీ మళ్ళీ ఎడ్యుకేషన్ వెనకబడ్డాం కదా, ఎట్లా ఎట్లా అన్నప్పుడు నాకు అనిపించింది.
Yes. Yes.
ఇప్పుడు నా ఫ్రెండ్స్ కిరణ్ దగ్గర ఏముంది, నా దగ్గర ఏం లేదు. పరమేష్ దగ్గర ఏముంది, నా దగ్గర ఏం లేదు. క్రాంతి దగ్గర ఏముంది, నా దగ్గర ఏం లేదు. రవి దగ్గర ఉంది నా దగ్గర లేనిది ఏం లేదు. అంటే ఒక నిరంతర శ్రమ అనేది లేదు, నిలకడ అనేది లేదు. అంటే నిలకడగా నిరంతరంగా చేస్తే నాకు అర్థమైన విషయం ఏంటంటే, కాంపిటేటివ్ లో నీకు డిగ్రీలు ఎన్ని మార్కులు వచ్చినా అవసరం లేదు, ఇంటర్మీడియట్ ఎన్ని మార్కులు అవసరం లేదు, నువ్వు స్కూల్ టాపర్ అవసరం లేదు, డిగ్రీలు నీ గోల్డ్ మెడల్ ఏం అవసరం లేదు. నోటిఫికేషన్ పడ్డ తర్వాత నీ ప్రిపరేషన్ ఎలా ఉంది, నువ్వు ఎంత వరకు సబ్జెక్ట్ తోటి బాగా దగ్గరగా ఉంటున్నావు, నోట్స్ ఎలా తయారు చేసుకుంటున్నావు, ఎక్స్పర్ట్ నోట్స్ ఫాలో అవుతున్నావా, నీ సొంత నోట్స్ తయారు చేసుకుంటున్నావా అనేది ముఖ్యమైన నాకు అర్థమైపోయింది సార్. ఇక అయితే నా పక్కన ఫ్రెండ్స్ అందరూ వెళ్ళిపోవడం వల్ల నాకు కూడా కొంచెము సంతోషం అనిపించింది, the same time కొంచెం బాధ అనిపించింది అన్నట్టు. అరే వాళ్ళలాగా నేను ఎందుకు కాలేకపోయినా అని చెప్పేసి. అంటే వాళ్ళలో నిరంతర శ్రమ ఉంది, హార్డ్ వర్క్ ఉంది, కంటిన్యూస్ ఎఫర్ట్ ఉంది. అంటే మనలో ఈ లక్షణాలు లేవు కాబట్టి మనం ఇప్పటి నుంచైనా బుక్ తీయాలని చెప్పేసి రోజు కనీసం సార్ 12 to 14 hours చదివేవాడిని నేను.
Nice.
2 సంవత్సరాలు bio science method sir, morning 4 o'clock నుంచి 7:30 వరకు. కొండా విక్రమార్క అని మా సారు, ఆ సార్ యాప్ తీసుకున్నాను నేను. ఆ ఆఫ్లైన్ క్లాసెస్ కూడా నేను.
1 minute, sorry for the interruption. మనం ఇప్పుడు ప్రిపరేషన్ లోకి వచ్చారు. As huge respect of your journey throughout your life, such inspirational and motivational to everyone who are watching this video.
Sir sir
Definitely huge inspiration. ఒకటి ఏంటంటే ఈ రోజే ఒక న్యూస్ కూడా వచ్చింది. సో ఏంటంటే సిద్దిపేట, I think సిద్దిపేటలో ఒక డిఎస్సి missed candidate attempted suicide అని. సో అలాంటి వాళ్ళకి మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
Sir
ఒక 2 sentences.
sir sorry for interruption sir. అయితే ఏమైందంటే ఫెయిల్ అంటే ఫెయిల్ కావడం సార్. ఫస్ట్ మనం నేర్చుకునే క్రమంలో మనము సక్సెస్ కాకపోవడం అంతే. ఫెయిల్ అంటే నేర్చుకునే అంటే మనం వేరే వాళ్ళకంటే సరైన క్రమంలో నేర్చుకోలేకపోతున్నాం. మనలో ఎక్కడ లోపం ఉందో తెలుసుకొని మళ్ళీ మనం ధైర్యంగా ప్రిపరేషన్ స్టార్ట్ చేయాలి సార్. ఇప్పుడు నేను ఇంటర్ నాకు గురుకుల మిస్ అయింది, అది నాకు పెద్ద గుణపాఠం అన్నట్టు, స్టెప్పింగ్ స్టోన్.
Yes.
Fail అంటే first attempt in your learning. నేను చెప్పింది కదా సార్, ఇది మన గ్రేట్ సైంటిస్ట్ అబ్దుల్ కలాం.
Yes.
నేను ఎప్పుడు ఫెయిల్ అయినా కూడా ప్రముఖుల యొక్క జీవిత చరిత్రలు చదివేది. డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం కానీ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కానీ, స్వామి వివేకానంద కానీ, వీళ్ళందరి లైఫ్ స్టైల్ మనం చూసినప్పుడు అంబేద్కర్ చదువుకోవడానికి చాలా ఇబ్బంది పడ్డాడు సార్. అలాంటిది మనకు ఇన్ని ఈ జనరేషన్ లో ఇంత మంచి అవకాశాలు ఉన్నాయి, మనకి ఎందుకు చదవద్దు?
Yes.
Even APJ Abdul Kalam గారు కూడా చాలా నిరుపేద కుటుంబం నుంచి వచ్చి రాష్ట్రపతి వరకు ఎదిగిండు. అంటే వాళ్ళలో లేనిది, వాళ్ళలో ఉన్నది మనలో లేనిది ఏదో ఒకటి ఉంది, అదేదో మనం తెలుసుకోవాలని చెప్పి నేను గురుకుల మిస్ అయినప్పుడు ఎక్కడెక్కడ తప్పులు చేసినో ప్రతిదీ పేపర్ మీద రాసుకున్నా నేను. నాకు ఎందుకు రాలేదు, వాళ్ళకి ఎందుకు వచ్చింది అని క్లియర్ కట్ గా ఒక బుక్ లో రాసుకొని నాకు ఎప్పుడు చదవబుద్ధి కాకుండా అది చూసేది నేను. ఇంకొకటి, మా నాన్న ఆటో డ్రైవింగ్ పనిచేస్తాడు కదా, ఆయన 3 గంటలకు లేచి మార్కెట్కి వెళ్ళేవాడు.
Yes.
ఏదన్నా లాంగ్ కిరాయి ఉందంటే నైట్ 12కి వచ్చేది అన్నట్టు, ఈవెన్ 2 o'clock కూడా వెళ్ళిపోయేది. అయితే నేను చదువుకుంటప్పుడు వాళ్ళ పడ్డ కష్టాల కళ్ళ ముందు ఉండేది అన్నట్టు. నాకున్న ఆయుధం ఒకటే, నేను చదవాలి, పేరెంట్స్ను, నా ఫ్యామిలీని, నా ఫ్రెండ్స్ను అందరినీ చూసుకోవాలని చెప్పేసి నా కాన్సెప్ట్ అదే మనసులో ఉండేది. కాబట్టి డిఎస్సి పడిన తర్వాత సార్ ఎక్కువ సమయం నేను ఈ మొబైల్ ఫ్లైట్ మోడ్ లో పెట్టుకునేది. ఆ రీడింగ్ హాల్లో మా రీడింగ్ హాల్ అంకుల్ కూడా సార్ చాలా మంచివారు ఆయనే. ఆ దిల్సుఖ్ నగర్ లో విక్టర్ రీడింగ్ హాల్ మన ప్రసాద్ సార్ అని చాలా నైస్, చాలా మంచి వ్యక్తి. నా దగ్గర డబ్బులు లేకున్నా కూడా నన్ను ఎప్పుడు ఫోర్స్ చేయలేదు సార్. నేను ఒక ప్రైవేట్ హాస్టల్లో ఉండేది. మా హాస్టల్ అంకుల్ కూడా చంద్రమౌళి అంకుల్, ఆంటీ వాళ్ళు కూడా నన్ను ఎప్పుడు కూడా నన్ను డబ్బుల గురించి ఎవరు ఇబ్బంది పెట్టలేదు. నేను చదువుకోవడానికి ఎకనామికల్ గా నా ఫ్రెండ్స్ కూడా నాకు చాలా సపోర్ట్ చేసింది సార్. నెల నెలకు డబ్బులు పంపించేది, ఒకరు బుక్స్ కొనిచ్చేది, ఒకరు రీడింగ్ హాల్ కట్టేది. అంటే మా నాన్న పంపించే డబ్బులు కూడా సరిపోకపోయేది అక్కడ ఉన్న పరిస్థితులను బట్టి. అయితే నేను ఒకటే అనుకున్నా, నేను ఎక్కడ మిస్టేక్ చేసినో ఆ మిస్టేక్స్ అన్ని ఒక పేపర్ మీద రాసుకొని, సో ఇది చేసిన ఇది చేసిన అని చెప్పి ఆ మిస్టేక్స్ మళ్ళీ రిపీట్ కాకుండా నేను ప్రాక్టీస్ చేసిన సార్. నేను ఇంకొకటి నా ప్రిపరేషన్ నాకు అర్థమైంది ఏంటంటే ఒక 5 సూత్రాలు నాకు అనిపించింది అన్నట్టు. ఫస్ట్ డిఎస్సి ఆస్పిరెంట్ ఎవరైనా కూడా మీ గత చరిత్ర మనకు అవసరం లేదు. నువ్వు డిఎస్సి ప్రిపేర్ అయిన తర్వాత ఇప్పుడు ఏ విధంగా చదువుతున్నావు? నా జర్నీలో మొత్తం నేను యావరేజ్ స్టూడెంట్ను, ఒక డిగ్రీ ఫెయిల్యూర్ క్యాండిడేట్ను. ఒకనొక సందర్భంలో చదువు మొత్తం వదిలేద్దాం అనుకుని మొత్తం వదిలేసిన నేను చదువును.
అలాంటి సమయంలో నా ఫ్రెండ్స్ యొక్క హెల్ప్ వల్ల, ప్రముఖుల యొక్క జీవిత చరిత్రల మోటివేషన్ వల్ల నేను చదువుకోగలిగిన 5 సూత్రాలు సార్, ఫైవ్ మంత్ర అంట వాటిని నేను. ఫస్ట్ ఏంది, ఒక ఎవరైనా కొత్తగా డిఎస్సి ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఫస్ట్ వాళ్ళు చేయాల్సిన పని ఏంటంటే ప్రాపర్గా సిలబస్ కలెక్ట్ చేసుకోవాలి. SGT syllabus, school assistant, అది సోషలా, మ్యాథ్సా, బయాలజా, తెలుగు, ఏదైనా కానీ సిలబస్ తీసుకొని రోజుకు ఒక హాఫ్ అన్ అవర్ నువ్వు చదువుకునే ముందు మొత్తం చదవాలి, అసలు సిలబస్ లో ఏముందని. చాలా వరకు డిఎస్సి ఆస్పిరెంట్ చేసే మిస్టేక్స్ ఏంటంటే మార్కెట్ లో దొరికే ఏ బుక్ పడితే ఆ బుక్ అట్రాక్టివ్ ఉన్న పేపర్స్ తీసుకొని చదువుతారు తప్ప అందులోకి క్వశ్చన్స్ రావు సార్.
అవును.
ఫస్ట్ మనం చేయాల్సింది, సారీ,
సిలబస్.
మన సిలబస్ కాపీ తీసుకొని ఒక 20 రోజులు నెల వరకు అసలు సిలబస్ లో ఏముంది, అసలు మనం చదవాల్సిన ఏరియా ఎక్కడుంది అని మనం చదువుతుంటే ఐడియా వస్తుంది.
సిలబస్. అవును.
సెకండ్ వచ్చేసి ప్రీవియస్ పేపర్స్ మొత్తం కలెక్ట్ చేసుకోవాలి. ఈ 2024 వరకు జరిగిన టెట్ పేపర్లు కానీ డిఎస్సి పేపర్లు కానీ అన్ని మనం కలెక్ట్ చేసుకొని రోజుకు ఒక 1 అవర్ మనం చదువుకున్నా కూడా వాటిని బాగా పరిశీలించాలి.
ఎస్.
పరిశీలించడం అంటే ఏదో న్యూస్ పేపర్లా చదవడం కాదు, నిశితంగా పరిశీలించి ఏ ఏరియాలో క్వశ్చన్స్ వస్తున్నాయి అంటే మనకి ఏ బిట్స్ ఉన్నాయని చెప్పేసి మనము పేపర్ మీద రాసుకోవాలి. ఏదో టైం ఏదో మనం మామూలు ఓవరాల్ గా కాదు, పేపర్ మీద రాసుకోవాలి.
అవును.
తర్వాత వాటికి సంబంధించిన స్టాండర్డ్ బుక్స్ తీసుకోవాలి. మార్కెట్లో దొరికే రకరకాల బుక్స్, పబ్లిషర్స్ బుక్ తీసుకోవాలి. మొత్తం అంటే రెఫరెన్స్ కోసం తీసుకోవాలి, కానీ వాటినే ప్రామాణికంగా తీసుకోవద్దు. ఆ స్టాండర్డ్ బుక్స్ మనకి ఏం కావాలి, మినిమం థర్డ్ క్లాస్ నుంచి 10th class వరకు స్కూల్ బుక్స్. హిందీ వాళ్ళకి హిందీ తప్ప బయాలజీ అనుకోండి, థర్డ్ క్లాస్ నుంచి 10th class వరకు 1 to 5th వరకు సైన్స్ తీసుకోవాలి, 6th 7th science తీసుకోవాలి, 8th 9th 10th biological science తీసుకోవాలి. ఈ మధ్యలో మన Government వాళ్ళు ఇంకో ఒక sir
Okay. Sorry sorry for the interruption. So మనం ఒక ప్లాట్ఫామ్ లో లైవ్ లో ఉన్నాం కాబట్టి చాలా మంది as a school assistant biology science ఒక ప్రాపర్ గైడెన్స్ అనేది మనం మన వ్యూవర్స్ అందిద్దాం అనే ఉద్దేశంతో మిమ్మల్ని లైవ్ లోకి తీసుకోవడం జరిగింది.
sir sir
So school assistant bio science కి ఫస్ట్ స్టెప్ మీరు చెప్పారు, సిలబస్ కాపీ తీసుకోవాలి అని చెప్పారు.
sir
సో దాని తర్వాత నెక్స్ట్ స్టెప్ మీరు అన్నారు స్టాండర్డ్ మెటీరియల్, స్టాండర్డ్ బుక్స్ అనేది కలెక్ట్ చేసుకోవాలి అని చెప్పారు. సో అలాంటి మీ ప్రిపరేషన్ లో మీరు కలెక్ట్ చేసుకున్న మెటీరియల్స్ ఏంటి?
sir
సో వాటిని ఎలా ఓవర్కమ్ అవ్వాలి? ఇప్పుడు మనకు సిలబస్ ఉంటుంది, పాయింట్ టు పాయింట్ సిలబస్ ఉంటుంది school assistant bio science సంబంధించి.
sir sir
so as a component ఒక్కొక్క కాంపోనెంట్ కి మనం ఏ ఏ మెటీరియల్ అంటే మీరు మీ ఒపీనియన్ ద్వారా మీరు ఎలా ప్రిపేర్ అయ్యారు అనేది క్లియర్ కట్ గా కొంచెం షార్ట్ కట్ గా చెప్పేస్తే మన వాళ్ళు వెయిటింగ్ చేస్తున్నారు దాని గురించి.
తప్పకుండా సార్, thank you sir. అయితే సిలబస్ అంటే మనకు సిలబస్ షీట్లో ఉంటుంది కదా సార్.
Yes.
ఇప్పుడు మన 10th class biology తీసుకున్నా, 9th class తీసుకున్నా, 8th class తీసుకున్నా, ఆ బుక్స్ తీసుకొని మన ప్రీవియస్ పేపర్ చూస్తే మనకు అర్థమైపోతుంది సార్.
Yes.
ఏమంటారు అక్కడ సిలబస్ లో ఇచ్చి అప్ టు ఇంటర్మీడియట్ స్థాయి అంటారు.
Yes.
అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనము 10th class book, 10th class లో బయాలజీ ఫస్ట్ లెసన్ న్యూట్రిషన్ chapter తీసుకున్నాం అనుకోండి, దానికి సంబంధించిన మానవుని జీర్ణ వ్యవస్థ ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ లో ఉంటుంది అది.
Yes. Yes.
So దానికి కొంచెం లింకప్ తీసుకొని ఇక్కడ ఉన్న టాపిక్స్ ఆ టాపిక్స్ లింకప్ చేసుకొని సొంత నోట్స్ తయారు చేసుకోవాలి సార్.
ఓన్ నోట్స్ అనేది చాలా అవసరం మనకు ఇప్పుడు. ఎందుకంటే మన వాళ్ళు చేసే మిస్టేక్స్ ఏంటంటే ఏదో బుక్ తీస్తారు, న్యూస్ పేపర్ లాగా చదువుతా ఉంటారు, చదివినా కొంచెంసేపటికి నిద్ర వస్తూ ఉంటది, మన మైండ్ అంతా ఎక్కడెక్కడో తిరుగుతుంది.
అవును.
అలా కాదు, 100% అటెంటివ్ గా కూర్చొని అందులో ఆ పారాగ్రాఫ్ లో ఉన్న మెయిన్ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటిది అనేది మనకు బుక్ లో అందరు ఇంకో ఇట్లా గీస్తా ఉంటారు మార్కర్ పెట్టి, అది కూడా నాకు కొంచెం నచ్చలేదు సార్. ఎందుకంటే ఎప్పుడైతే మీరు పెన్ను పేపర్ తీసుకుంటారో మీ యొక్క కాన్సన్ట్రేషన్ అనేది అక్కడే ఉంటది అన్నట్టు.
ఎస్.
అక్కడే ఉండి ఇక పాయింట్ మిస్ కాదు మనకి. ఇంకోటి సార్, డిఎస్సి అంటే దాదాపు క్వశ్చన్స్ అనేవి టెక్స్ట్ బుక్లోకి వెళ్ళి వస్తాయి సార్. కాకపోతే డిఫికల్టీ లెవెల్ కొంచెం కఠినంగా ఉంటది. మీరు కనుక మనసు పెట్టి కరెక్ట్ చదివిన అనుకోండి, మీకు ఆ పాయింట్ చూడగానే, ఫర్ ఎగ్జాంపుల్ ఒక సైంటిస్ట్ ఉన్నాడు, అంటోనీ వాన్ లీవెన్ హక్ కానీ, ఇప్పుడు సైంటిస్ట్ ఉంటారు కదా సార్, అందులో వాళ్ళ పేరు చెప్పగానే వాళ్ళ బుక్స్ కానీ వాళ్ళకి సంబంధించిన డాటా మొత్తం మనకు గుర్తు రావాలన్నట్టు.
ఎస్. అవును. ఎస్. ఓకే.
లూయి ప్యాచర్ అన్నారు. లూయి ప్యాచర్ అంటే ఆయనకి సంబంధించి ఇంటర్మీడియట్ లో కొంచెం ఉంటుంది, ఇక్కడ కొంచెం ఉంటుంది. మరి ఇంకొకటి సార్, ప్రతి చాప్టర్ వెనుక ఉన్న సైంటిస్టుల పేర్లు రాసుకోవాలి, వాళ్ళ యొక్క ఇంపార్టెన్స్ ఏంటిది, వాళ్ళు ఏం కనుక్కున్నారు.
ఓకే.
ఎందుకంటే సైంటిస్టుల నుంచి కూడా 3-4 క్వశ్చన్లు వస్తున్నాయి సార్ మనకు. సో సైంటిస్టులు కూడా చదువుకోవాలి, text book line to line చదువుకుంటూ ఇంపార్టెంట్ పాయింట్స్ నోట్ చేసుకోవాలి. అందులో ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనకు 8th class ఒక లెసన్ ఉంటుంది సార్, మన పశువుల గురించి. అందులో థియరిటికల్ ఇచ్చిండ్రు, అందులో రకరకాల థియరిటికల్ మనం ఒక టేబుల్ ఆఫ్ ఫామ్ లాగా రాసుకోవాలి. రాసుకొని మనం ఎప్పుడైనా బ్రష్ చేసుకుంటప్పుడు కానీ, తినేటప్పుడు కానీ, లేదంటే మన అనుకుంటప్పుడు మన గ్యాప్ లో రికాల్ చేసుకోవాలన్నట్టు, లేదంటే మన ఫ్రెండ్స్ కానీ చెప్పాలి అదంతా కూడా.
ఎస్.
ఏమున్నా కూడా మన టార్గెట్ ఒకటే, సబ్జెక్ట్ మనం కంటిన్యూస్ గా టచ్ లో ఉండాలి సార్. టచ్ లో ఉందంటే ఖచ్చితంగా వస్తుంది అన్నట్టు. టెక్స్ట్ బుక్సే సొంత నోట్స్ తయారు చేసుకోవాలి. తర్వాత ఓన్ నోట్స్ తర్వాత ఇంకొకటి ప్రీవియస్ పేపర్ తర్వాత లాస్ట్ వన్ వచ్చేసి ఏదన్నా రెఫరెన్స్ బుక్ తీసుకొని జస్ట్ చూడాలి అంతే. ఇక్కడ మన అకాడమీ బుక్స్ అనేటివి తల్లిపాలు లాంటివి, బయట దొరికే అవన్నీ పోతపాలు లాంటివి అన్నట్టు, అవన్నీ మీద మీద మెరుగులే ఉంటాయి. కానీ అందులోంచి ఒక క్వశ్చన్ రాస్తారు.
అవును.
ఇంకొకటి మనకు ఎగ్జామ్ అయిపోయిన తర్వాత ఏదైనా క్వశ్చన్ మనం ఛాలెంజ్ చేయాలనుకోండి, ప్రామాణికంగా టెక్స్ట్ బుక్స్ మాత్రమే తీసుకుంటారు, అంతేగాని బయట మార్కెట్లో దొరికే రకరకాల బుక్స్ తీసుకోరు. ఒకటి సార్, నాకు అర్థమైంది ఏంటంటే ఒక్క బుక్ను కనీసం మనం ఒక 15 సార్లు చదవాలి sir. According to psychology 21 times చదవాలంటే ఒక బుక్ను. ఫస్ట్ మనం న్యూస్ పేపర్లో చదువుకుంటూ పోవాలి అన్ని ఒకసారి ఫస్ట్ రౌండ్.
అవును.
సెకండ్ రౌండ్ లో అందులో ఉన్న ఇంపార్టెంట్ పాయింట్స్ చూడాలి. థర్డ్ రౌండ్ లో కొంచెం మనము నోట్స్ తయారు చేసుకోవాలన్నట్టు. ఎప్పుడైతే మీరు ఓన్ నోట్స్ తయారు చేసుకుంటారో రివిజన్ లో మీకు చాలా ఈజీ అవుతుంది సార్. చాలా మంది నోట్స్ రాసే క్రమంలో రివిజన్ మీకు చాలా క్విక్ అయిపోతుంది.
ఎస్.
ఒక 2 పేజ్ ఒక లెసన్ ఒక చాప్టర్ చూడగానే ఎస్ అందులో ఏముంది అనేది మనకు మన తెలిసిపోతారు ఆటోమేటిక్ గా ఏ ఏరియాలో బిట్టు పడుతుంది. అందులో సేమ్ టైం మనం ఏదైనా స్టాండర్డ్ వాళ్ళ మన మార్కెట్ లో రకరకాల మోడల్ పేపర్ దొరుకుతాయి, ఆన్లైన్ టెస్ట్ కూడా దొరుకుతాయి సార్. ఇంకొకటి నేను ఇదే క్రమంలో ఏం చేసినంటే మన Zafar Education లో sir 8th 9th 10th biology PDF notes పెట్టారు సార్ షార్ట్ కట్ లో. అవి నాకు రివిజన్ టైంలో చాలా ఉపయోగపడ్డాయి.
అవును.
ప్లస్ ఆన్లైన్ టెస్ట్ కూడా అటెంప్ట్ చేసేది నేను. మళ్ళీ జీకే కరెంట్ అఫైర్స్ కూడా మన ఇందులో ఫాలో చేస్తాను. నేను వేరే బుక్స్ చదివేది, వాటితో పాటు కూడా Zafar Education లో వచ్చే అందులో కరెక్ట్ కోర్ కంటెంట్ ఉండదు సార్.
ఎస్.
అనవసరమైన అభ్యర్థులకు విసుగు తెప్పించేది అనవసరమైన కంటెంట్ ఏముండదు అందులో. ఇప్పుడు నేను నాకు రివిజన్ టైంలో సార్ పెట్టిన PDF sir 8th 9th 10th చాలా యూజ్ అయింది.
ఉండదు.
ఆ పీడిఎఫ్ అంతా కూడా నేను ఈజీగా చెప్పాలంటే ఒక 2 అవర్స్ లో కొట్టేసింది సార్. నేను 2 అవర్స్ చదివేసిన నేను అది.
గ్రేట్.
అవును సార్.
ఇప్పుడు మనకి చాలా మంది అభ్యర్థులు అడిగే డౌట్ ఏంటి అంటే, సో డిఎస్సి అనగానే చాలా మందికి అవేర్నెస్ ఉన్నది ఏంటి అంటే టెక్స్ట్ బుక్స్ మెయిన్ గా. సో టెక్స్ట్ బుక్స్ లో యాజ్ ఎ స్కూల్ అసిస్టెంట్ ఆస్పిరెంట్ గా ఏ లెవెల్ వరకు తీసుకుంటే బాగుంటది? కొందరు 10th వరకు సరిపోతుంది అంటారు, కొందరు ఇంటర్మీడియట్ అంటారు. డిఫికల్టీ లెవెల్స్ సో ఎలా తీసుకుంటే బాగుంటుంది సార్?
సార్ జనరల్ అయితే 10th class వరకు మనకు సరిపోతుంది సార్ అది. అయితే నేను ఇంతకుముందు మనం అనుకున్నట్టుగా ఇప్పుడు 9th class లో ఉన్న చాప్టర్స్ అన్నిటి కూడా యొక్క ఎండ్ అంటే మన కఠిన స్థాయి అనేది ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ లో ఉంటుంది సార్. కొంచెం చూడాలి అంతే. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నర్వ్ సెల్ ఉంది సార్, నర్వ్ సెల్ గురించి ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ లో ఉంటుంది సార్ కొంచెం. అంటే ఇక్కడ చదివిన తర్వాత ఆటోమేటిక్గా మీరు 9th లో మీరు పర్ఫెక్ట్ చదువుతారు. చదివిన తర్వాత దానికి సంబంధించిన కొంచెం లింక్ ఇంటర్మీడియట్ లో ఉంటుంది అన్నట్టు. 9th class biology చాలా హార్డ్గా ఉంటుంది సార్, అది చాలా టఫ్ ఉంటుంది. ఆ డ్రై టాపిక్స్ ఉంటాయి అందులో ఎక్కువ కూడా. సో దాన్ని ఏంటంటే నంబర్ ఆఫ్ టైమ్స్ ఇష్టం కొద్ది చదవాలి, దానికి సంబంధించిన లింక్ అంతా కూడా నీకు ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ లో ఉంటుంది, అది సరిపోతుంది సార్.
అవును.
ఇక్కడ ఎక్కడైతే లింక్ కట్ అయిందో ఆ లింక్ అనేది ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ లో ఉంటుంది. సో సొంత నోట్స్ తయారు చేసుకుంటే మనకు ఆటోమేటిక్ అయిపోతుంది. ఈ టైంలో మనం ప్రీవియస్ పేపర్ చూస్తాం కదా సార్, అయితే ఈ పలానా నర్వ్ సెల్ అనే టాపిక్ నుంచి ఇంతకుముందు క్వశ్చన్లు ఏమొచ్చినాయి అది తెలుసుకుంటే మనకు ఆటోమేటిక్గా అర్థమైపోతుంది సార్.
అవును.
అది ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ లో ఉన్న చాప్టర్స్ అన్ని కూడా, సారీ 10th class లో ఉన్న చాప్టర్స్ అన్ని కూడా ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ లింక్ అయి ఉంటాయి సార్. ఈవెన్ శ్వాసక్రియ కావచ్చు, విసర్జక వ్యవస్థ కావచ్చు, ప్రత్యుత్పత్తి వ్యవస్థ కావచ్చు, మన జెనెటిక్స్ కావచ్చు, ఎవల్యూషన్ కావచ్చు, ప్రతి టాపిక్ కూడా ఇంటర్మీడియట్ లో కొంచెం అడ్వాన్స్ లో ఉంటుంది సార్. అది చూసుకుంటే సరిపోతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు హ్యూమన్ ఎవల్యూషన్ లో మన ఉంటుంది సార్, అవి రామాపిథికస్, డ్రయోపిథికస్, ఆస్ట్రలోపిథికస్ అని ఒక సీక్వెన్స్ ఉంటుంది అన్నట్టు. ఆ సీక్వెన్స్ అనేది ప్రతిసారి ఎగ్జామ్ అడుగుతాను సార్.
ఓకే.
అది ఏ సీక్వెన్స్ ఏముందో, క్రోమాగ్నెట్ మ్యాన్ అవన్నీ కూడా. అయితే ఇవన్నీ మన టేబుల్స్ అన్ని కూడా సపరేట్ ఒక నోట్స్ పెట్టుకొని, సైంటిస్టులు 8th class లో ఎంతమంది సైంటిస్టులు ఉన్నారు, 8th class లో ఎన్ని టేబుల్స్ ఉన్నాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనకు ఉంటాయి కదా సార్, టైగర్ ప్రాజెక్ట్ పేర్లు ఉంటాయి కొన్ని, నేషనల్ పార్క్స్ ఉంటాయి కదా సార్, అవన్నీ ఒక దిక్కు రాసుకోవాలి.
అవును.
కొద్దికి రాసుకొని రోజుకు ఒకసారి కంపల్సరీ చూడాలి, రోజుకు ఒకసారి కంపల్సరీ చూడాలి. ఆ ఇంపార్టెన్స్ ఉన్న సైంటిస్టుల పేర్లు కానీ, ఒక మన ఇప్పుడు ఎక్స్పెరిమెంట్ ఉంటుంది కదా సార్, ఎక్స్పెరిమెంట్ లో అందులో కోర్ కంటెంట్ ఉంటుంది, ఎలాంటి ఇంగ్రీడియంట్ వాడాలి, అయోడిన్ టెస్ట్ కి ఇప్పుడు for example starch test iodine వాడాలి, అలాంటి కొన్ని క్లూ పాయింట్స్ ఉంటాయి అన్నట్టు. ఏదేమైనా కూడా టెక్స్ట్ బుక్ దాటి క్వశ్చన్ బయటికి పోస్తారు. కాకపోతే ఆ question లో Twisting.
Sir, one more question.